హాయ్, నమస్తే. పెన్షన్ విధా విధానం అనేది ఖచ్చితంగా యాభై ఎనిమిది ఏళ్ళ పైబడిన వాళ్ళకి ఇస్తూ ఉంటారు ప్రభుత్వాలు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంకి ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఆయన ఎవరైతే అర్హులు ఉన్నారో, అంటే పార్టీల పరంగా కాకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చే ప్రయత్నం చేసిండు. ఏ విధంగా ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసిండో, వాలంటరీ కానీ అదేవిధంగా సచివాలయ సిబ్బంది కానీ, అది తెలంగాణలో కూడా ఎంతోమంది ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. నాకు తెలిసిన కొంతమంది మాకు ఇప్పటి వరకు కూడా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయినాక కూడా పెన్షన్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఏదో కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే కాదు, ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఎవరైతే ఏజ్ పైబడ్డ వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళకి ఎందుకు ఎందుకు గుర్తించి ఇస్తలేరో అనేది ఇప్పటికి కూడా అర్థమయ్యే అర్థం కాని పరిస్థితి. ఎవరెవరో పైరవులు చేసుకున్న వాళ్ళకు పెన్షన్లు వస్తున్నాయి. నిజంగా వాళ్ళు అరవై ఏళ్ళ పైన ఉన్నాక కూడా పెన్షన్ రాకపోవడం అనేది మనం ఇప్పటికి కూడా ఈ సిస్టంలో సిగ్గుపడాల్సిన విషయం. వాళ్ళు కూడా ఇంకా ఏదో ఏదో ఒక నాయకుని దగ్గర పోయి మనము పెన్షన్ కోసము బతలాడే పరిస్థితి తీసుకొస్తున్నాం అంటే గవర్నమెంట్ ఏ విధంగా పనిచేస్తున్నాయి అనేది కూడా అర్థం చేసుకోవాలి. అది ఈ దేశంలో నేను ఫస్ట్ టైం చూసిన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఊరికే చెప్తలేను. అక్కడ వాలంటరీ సిస్టమ్ ఉంది, సచివాలయ సిబ్బంది ఉన్నది. ఎవరైతే యాభై ఏడు యాభై ఎనిమిది ఏళ్ళు పైన నిండా నిండిన వాళ్ళు ఉంటే జస్ట్ వాలంటీర్కి చెప్తే అక్కడ ఇమీడియట్గా పెన్షన్ వచ్చే పరిస్థితులు వచ్చినాయి. దాదాపు ఎంతమందికి అక్కడ పెన్షన్లు ఇచ్చినారో ఒకసారి అన్ని ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిని ఏదో ఇది బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో పది సంవత్సరాల నుంచి అర్హులైన ఎంతోమందికి పెన్షన్లు రాలే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి మీద బాధ్యత ఉంది. ప్రతి గ్రామంలో ఎవరైతే అర్హులు ఉన్నారో, అర్హత ఉందో ఖచ్చితంగా వాళ్ళకి పెన్షన్ వచ్చే విధంగా మనం సాయం చేయాలి. ఎందుకంటే మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఏదో రకంగా ఖచ్చితంగా గుర్తించి వాళ్ళని ఆదుకుంటే ఆ పార్టీకి కానీ పర్సనల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ చాలా మంచి పేరు వస్తుంది. ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు కానీ మండల మండల స్థాయి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఆ పని ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంతోమంది అభాగ్యులు వాళ్ళు పైరవులు చేసుకోరాదు, వాళ్ళు పోరాదు. కాబట్టి మనమే ఇంటింటికి మీరే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇంటింటికి అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేస్తే అదొక పెద్ద సహాయం చేసినట్టు. మనం ఎప్పటికీ డబ్బులు సంపాదించుకున్న దాని మీద దృష్టి పెట్టకుండా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఒక్కరికి ఒక పెన్షన్ ఇప్పిస్తే అవ్వాతాతలకు జీవితాంతం వాళ్ళు చనిపోయేదాకా గుర్తుంచుకుంటారు అనే విషయం మీరు ఒకసారి ఆలోచించండి. అటువంటి పద్ధతి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కార్యకర్తలకు కానీ ఆఫీసర్స్ కానీ ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హత ఉన్నాక కూడా పెన్షన్ ఇవ్వలేక పరిస్థితి ఉన్నదో ఆ ఆ ఉద్యోగి పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకున్న పరిస్థితి ఎప్పుడైతే వస్తారో వాళ్ళు ఎప్పటికీ జీవితాంతం గుర్తుంచుకుంటారు. చాలామంది ఉన్నారు అర్హత ఉండి కూడా పెన్షన్ రాని వాళ్ళు. అది ఇప్పటికైనా ఆ నిర్ణయం తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నా. జై తెలంగాణ.